దేవుని బిడ్డలారా, ఈ దినము యెషయా గ్రంథము అరవై అధ్యాయము రెండవ వచనాన్ని ధ్యానిద్దాం. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో మనం చూసినట్లయితే ఈ దినాల్లో ఎక్కడ చూసినా చీకటి విస్తరిస్తూ ఉన్నది. చీకటి జనములను కమ్ముచున్నది. దేవుని బిడ్డలారా, పాపము ప్రతి మనిషిలో అధికమగుచున్నది. పాపము చేత మనిషి పీడింపబడుతూ ఉన్నాడు. తానేం చేస్తున్నాడో తనకే తెలియకుండా ముందుకు సాగుతూ ఉన్నాడు. చీకటి కమ్ముచున్నది. దేవుని బిడ్డలారా, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. చీకటి లోకాన్ని కమ్ముతున్నప్పుడు, చీకటి ప్రతి మనిషిని కమ్ముతున్నప్పుడు, ప్రతి జల జలములను ప్రతి జనములను కమ్ముతున్నప్పుడు దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డవైన నీ మీద దేవుని మహిమ ఉదయించుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభు అంటాడు, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని చెప్పెను. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము లోకంలో, చీకటి లోకంలో మనము వెలుగై ఉన్నామని మర్చిపోకూడదు. ఆ వెలుగు యేసు ప్రభు దగ్గరికి నడపాలి. ఆ వెలుగు రక్షకుడైన క్రీస్తు వైపు నడపాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అట్టి వెలుగుతో దేవుడు, అట్టి మహిమతో దేవుడు మన మీద ఉదయించునుగాక. ఆమేన్.